కూర్చోండి, ఫస్ట్ కుర్చీల్లో కూర్చోండి అందరూ. ముందర కూర్చుంటే వెనకవారు కూడా కూర్చుంటారు. ఇది 12వ జత అంటే 13వ జత వారు రెడీగా ఉండాలా.
13వ జతగా శ్రీ పల్లిపాడు శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో బట్టా పుల్లారావు యాదవ్ గారు, అన్వితా బుల్స్, దిద్దుపూడి, కొణిజర్ల మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. 14వ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సేగళ్ల హరిబాబు గారు, అంగళూరు, రేగళ్ల హరిబాబు గారు, అంగళూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా, శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర్లు అండ్ కంపెనీ, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 15వ జతగా జీసస్ ఆశీస్సులతో కత్తి రాజు గారు, వంగపాడు, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జతతో ఈ 4 పళ్ళ విభాగంలో ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు, విజేతలు కాని వారికి కన్సలేషన్ బహుమతి బహుకరించడం జరుగుతుంది.
ఈ జతకి పూజా కార్యక్రమం చేయవలసిందిగా వివేక IT school యాజమాన్యం రెంటచింతల వారు. వీరు మనకి ఈ విభాగంలో రెండవ బహుమతి 30,000 రూపాయల్ని బహుకరించి ఉన్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎక్స్టెన్షన్ బహుమతిగా ఇవ్వాల్సిన వాళ్ళు ఇక్కడ పేర్లు నమోదు చేసుకోవచ్చండి. ఏ జతకైనా ఏ విభాగంకైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పేరు నమోదు చేసుకోవచ్చు.
ఐస్ క్రీమ్ బండ్లు, సోడా బండ్లు ఒక్క 2 అడుగులు వెనక పెట్టుకోండి, ఇరుకు లేకుండా.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 12వ జతగా 13వ జతగా బట్టా పుల్లారావు యాదవ్ గారు అన్విత బుల్స్ దిద్దుపూడి, కొణిజర్ల మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రావాలి.
గరిడీలో ఆ కుర్చీ తీసి ఎనకేయండి.
300 అడుగుల దూరాన్ని
గరిడీలో ఆవిడ కుర్చీ ఉందండి, ఆ కుర్చీ ఎనకేయండి, తీసేయండి.
300 అడుగుల దూరాన్ని 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఏమండి ఎల్లో షర్టు, ఏమండి ఏమండి మీరు క్రాస్ చేయబడతారు మీరు కనుక వెళ్తే.
బాబు అట్లా రాకూడదు. ఏ బాబు
జత క్రాస్ అయితే మీరు ఎనకేయండి.
బాబు, నిన్ను 8వ మనిషి కింద లెక్కేసి క్రాస్ చేయాల్సి
వస్తారు?
ఇందాక వచ్చాడు, ఇప్పుడు దాకా పోతున్నాడు.
ఉంటుంది. మిమ్మల్ని 8వ మనిషి కింద లెక్కేసి క్రాస్ చేయాల్సి ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని మీరు బయటకు రండి.
మీరు ఎవరు లోపల పోకూడదండి.
క్రమశిక్షణ అండి ఇక్కడ రూల్స్, అందరూ కూడా క్రమశిక్షణ పాటించాల్సిందే.
మీరు ఏడుగురైనా ఉండాల్సింది, మిగతా వాళ్ళంతా బయటనే. లేకపోతే ఎర్ర షర్ట్లు వేసుకో, ఒకటి బయటికి రమ్మను, నీకు అంత ఉత్సాహం అనుకుంటే
పక్కన నించొని చూడండి, యజమానులు అయితే అక్కడ పక్కన నించొని చూడండి.
దాన్ని బయటికి రండి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నవి. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 13వ జత వారు రెడీగా ఉండాలి.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నవి. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బట్టా పుల్లారావు యాదవ్ గారు అనితా బుల్స్ దిద్దుపూడి, కొణిజర్ల మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రావాలి. ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా నిరుత్సాహపడకూడదనే ఉద్దేశంతో నిర్వాహకులు ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో 15 జతలు పోటీలో పాల్గొంటే 9 బహుమతులు, మిగిలినటువంటి 6గురికి కూడా కన్సలేషన్ బహుమతులు నిర్వహణ కమిటీ వారు బహుకరిస్తున్నారు. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నవి. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వివేకా కృష్ణారెడ్డి గారు స్టేజ్ మీదకి రావాలండి. Viveka Krishna Reddy IIT school వారు స్టేజ్ మీదకి రావాలండి.
Viveka IIT school Krishna Reddy గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అల్లం జోసఫ్ రెడ్డి, కొమ్మారెడ్డి ఇన్నారెడ్డి స్టేజ్ మీదకి రావాలండి.
12వ జతగా. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు ముందంజలో ఉన్నవి. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పల్లెపాడు శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో బట్టా పుల్లారావు యాదవ్ గారు, అన్వితా బుల్స్, దిద్దుపూడి, కొణిజర్ల మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నవి. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
13వ జత వారు రావాలండి రెడీ.
చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడో రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నది.
గ్రౌండ్ బయట పోయండి, లోపల పోయకండి. మెయిన్ కమిటీలు నీళ్లు పోయొద్దు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ పల్లిపాడు శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో బట్టా పుల్లారావు యాదవ్ గారు, అన్వితా బుల్స్, దిద్దుపొడి, కొణిజర్ల మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి.
చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకొలను ఒక చేతితో. చాగంటి కోటేశ్వరరావు గారు, చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు. 5 నిమిషములో ఉన్నది. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు వారి జత పోటీలో ఉన్నాయి.
ఆర్కే బుల్స్ వచ్చాయండి. షేక్షావలి గారు కేటగిరీ ఆరపల్లి విభాగం గిత్తలు వచ్చాయి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 13వ జత వారు బయలుదేరి రావాలండి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. 4 నిమిషములు ఉన్నది.
500 మంది.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 3 నిమిషములు ఉన్నది. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో 170 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 64 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 106 అడుగుల దూరాన్ని లాగితే 3వ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి ఒక్క నిమిషము ఉన్నది. ఈ రౌండ్లో 170 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 64 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానంలోను, 30 సెకండ్లు ఉన్నది బాబు. 4వ స్థానంలో కొనసాగాలంటే తిరిగి 64 అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
13వ జత వారు రావాలండి.
యూట్యూబ్లో పోయి Varsha Ongole Bulls అని కొడితే వస్తుంది.
చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 3600 అడుగులు. 3600 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.